హాయ్ అండి. ఎవరికి మాత్రం అనిపించదు తన పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలని. అందుకే ఎంతో కష్టపడి నా కొడుకు కళ్ళల్లో సంతోషం చూడటానికి ట్రావెలింగ్ స్టార్ట్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నేను ఇచ్చిన సర్ప్రైజ్కి నా కొడుకు పెట్టిన క్యూట్ ఫేస్ని నేను నా లైఫ్లో మర్చిపోలేను. మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ స్పెషల్ ఏంటి అంటే జూలై 1 నా కొడుకు బర్త్డే అండి. ఆ రోజు మాత్రం నాకు లీవ్ దొరుకుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. సో ఫైనల్లీ నాకు లీవ్ దొరికింది. అండ్ వాడుండే పాఠశాలకి, అంటే నా కొడుకుని వేద పాఠశాలలో వేశాను, వాడుండే పాఠశాలకు వెళ్ళి వాడికి ఒక సర్ప్రైజ్ ఇచ్చాను అనమాట. అంటే నేను వస్తున్నట్టు నా కొడుక్కి తెలీదు. నన్ను చూడగానే వాడిచ్చిన ఎక్స్ప్రెషన్కి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. ఎన్ని కోట్లు ఇచ్చినా నాకు అలాంటి హ్యాపీ మూమెంట్ దొరకదు. రాఘవకృష్ణ. అండ్ వాడి బర్త్డే కదా, దేవుడు ఆశీస్సులు కూడా కావాలని చెప్పనని శ్రీశైలం టెంపుల్కి వెళ్ళాము. శ్రీశైలం టెంపుల్ నుంచి మళ్ళీ పాఠశాలకి తీసుకెళ్తే పాఠశాలలో బర్త్డే సెలబ్రేషన్స్ చేశారనమాట. చాలా బాగా జరిగాయండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా బర్త్డే సెలబ్రేట్ చేస్తారని. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాడైతే ఇంకా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది అస్సలు నాకు ఈ వీడియో లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. లాస్ట్
రాజు అన్న రాజు అన్న రాజు అన్న.
I wish you many, many happy returns of the day. Many more birthdays to celebrate. And God bless you with health, wealth, prosperity, security, and longevity. Very happy about what all great things I heard about you. And I wish you once again.
Happy birthday, happy birthday.
ఇంతమంది ఉన్నారు, ఇంకెవరు లేరా?
Find the perfect cozy retreat even on rainy days with Agoda. Download Agoda app now.
వాడికి ఒక అగ్గిపెట్టి.
పుట్టినరోజు జయ జయ చిట్టి పాపాయి.
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి, పండగ జరగాలి.
లలిత
ఇందాక అడిగావుగా తెలుగు బర్త్డే సాంగ్ పెట్టని, సరిపోతుందా?
ఒక్కటే దాంట్లోనే ఉందా?
వీళ్ళు ఎవరు లేదురా.
హరి చంద్రబాబు క్లీన్ చేస్తాను చెప్పాను, పిలిచాను.
రమ్మనండి. ఎరా మహీధర్, నీ ప్లేస్ అక్కడనా? అక్కడే నుంచో.
షాప్కి వెళ్ళారా?
వెళ్ళారా? వెళ్ళారా? లలిత్ ఆవేశపడుతా వెళ్ళారట వాళ్ళు.
తిను.
అసలు పడేస్తే నేను.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you.